ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము ఆత్మానుసారంగా నడుచుకునుడి, అది వాక్యం నుంచి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం. నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనము పరిశుద్ధంగా జీవించాలంటే, ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలంటే మనం జీవించలేమండి మన సొంత శక్తి ద్వారా. కానీ మనం పరిశుద్ధాత్మ మనలో మనలో ఉంటే మనం పరిశుద్ధంగా జీవించగలం. మన చూపు పరిశుద్ధంగా ఉంటుంది, మన మాట పరిశుద్ధంగా ఉంటుంది, మన తలంపులు పరిశుద్ధంగా ఉంటుంది, మన ఆత్మ పరిశుద్ధంగా ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా మనము పరిశుద్ధంగా జీవించగలం. అదే ఇక్కడ అదే వాక్యం ఉందండి. నేను ఆత్మానుసారంగా ఆత్మానుసారం నడుచుకున్నట్లయితే శరీర కోరికలను మనం నెరవేర్చం. కాబట్టి ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే, ఒక ఫారిన్ కంట్రీస్లో ఒక పందిని సాకుతున్నాడు అండి ఒక అతను. అతను రోజు కూడా దానికి స్నానం చేయించడం, బట్టలు వేయడము, దానికి డ్రెస్ వేయడము, దాన్ని ఆడు దాంతో ఆడుకోవడం చేస్తున్నాడు. ఒకరోజు అతను ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటి ముందు పార్క్ ఉంటే పార్క్ పోతున్నాడు అండి. మధ్యలో ఒక చిన్న కాలువ ఉంది. ఆ కాలువ ఉంటే ఈ పంది ఏం చేస్తుందంటే, అతను ఆ పందికి ఆయన గొలుసు కట్టి తీసుకుపోతున్నాడు. ఆ పంది ఏం చేసిందంటే ఆ కాలువ చూసి ఫోర్స్గా గొలుసును లాగేసి వెంటనే వెళ్ళి ఆ కాలువలో పడిపోయిందండి. ఆ కాలువలో పడిపోవడం వల్ల రోజు స్నానం చేస్తుంది స్నానం చేస్తున్నాడు, రోజు బట్టలు వేస్తున్నాడు, రోజు దానికి ఎంతో నీట్గా నీట్గా పెడుతున్నాడు. కానీ ఒక క్షణంలోనే దాని ఆలోచన అంతా కూడా మారిపోయిందండి. కాలువలోకి వెళ్ళి కాలువలో దొల్లాడిందండి. అదేవిధంగా మన మన స్వభావం కూడా పాప స్వభావం అండి. మన చూపు పాప స్వభావము, మన మాట స్వ పాప స్వభావము, మన తలంపులు పాప స్వభావము, మన ఆలోచన అంతా కూడా పాప స్వభావము. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తే మన పరిశుద్ధాత్మ ద్వారా మనం పరిశుద్ధంగా ఈ లోకంలో మనం జీవించగలమండి. పరిశుద్ధాత్మ ద్వారానే మనం ఈ లోకంలో పాపాన్ని జయించగలుగుతాం. అదేవిధంగా వాక్యంలో కూడా ఉందండి. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం, శరీరానుసారమైన శరీరానుసారులు శరీర విషయం మీద మనసునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు. శరీరానుసారమైన మనసు మరణం, ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నట్టయితే శరీరానుసారమైన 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 మనసు మరణం అన్న అంటున్నాడు. అంటే ఇక్కడ మనం మూడు కనబడుతున్నాయి మనకు. ఒకటి శరీరము, రెండు ఆత్మ, మూడు మనసు. ఆత్మ, మనసు, శరీరము మనలోనే ఉంటాయండి మూడు. ఈ మూడు కూడా వాటికి నేను చెప్తానండి. మనసు గురించి ఒకటి ఫస్ట్ చెప్తాను. ఒక అతను ఒక మ్యారేజ్ ఉంటే మ్యారేజ్కి వెళ్ళాడండి. మ్యారేజ్కి వెళ్ళిన తర్వాత మీకు తెలిసిందే కదా, మ్యారేజ్ అంటే ఫుల్ ఆ రోజు ఫుడ్ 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 ఫుల్ తీసేసుకుంటున్నాడండి. తింటా అంటే ఆయన మనసు చెప్తుంది ఆయనకి, ఫుడ్ నా కడుపు నిండిపోయింది ఇంకా తినద్దని. అంటే కడుపు ఆయన లోపలికి వెళ్ళి కడుపు చూడలేదండి, ఆయన మనసు చెప్తుంది ఇంక తినద్దని. అప్పుడు ఆయన ఆపేశాడు. అదేవిధంగా ఆత్మ గురించి కూడా నేను చెప్తానండి. ఆత్మ, ఒక స్టూడెంటు ఆయన రోజు ఉదయకాలం లేచి ఆయన చదువుతున్నాడు అండి. ఫోర్ ఓ క్లాక్ బెల్ పెట్టుకుని చదువుతూ ఉంటాడు. ఒకరోజు four o'clock bell bell పెట్టుకుంటే ఆయన టైర్డ్ వల్ల, ఆయన అలసిపోవడం వల్ల ఫోర్ ఓ క్లాక్ లేయలేదండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిన తర్వాత లేచి ఆయన బాధపడుతున్నాడు, నేను ఫోర్ ఓ క్లాక్ లేచుంటే బాగున్ను అని అంటున్నాడు. అది ఆత్మ. అది శరీరం ఏమో అలసట పండుకొని ఉంది. కాబట్టి ఆత్మ ఆత్మ శరీరం రెండు కూడా, ఆత్మ ఏమో ఫోర్ ఓ క్లాక్ లేయాలని, శరీరం ఏమో పండుకోవాలని, ఈ విధంగా పోరాటం అనేది జరుగుతుందండి. ఇక్కడ మనం ఒక ఇంకొక వాక్యం చూసుకుంటాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనం. ఎలా అనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది. మన శరీరమైన శరీరా శరీరానుసారమైన మనసు దేవుడికి విరోధమైనది. అది దేవుడికి విరోధమైందండి. మన శరీరానుసారం శరీరమైన మనసు చెడు చెడు ఆలోచనలు, చెడు చెడు తలంపులు, చెడు చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా దేవుడికి అసలుకి ఇష్టమే ఉండదండి. ఇంకొక వాక్యం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. మన మనం మన పనే దేవుని సంతోషపరచడం. మన ఉద్దేశము, మన మన పని ప్రతిరోజు ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు మనం దేవుని సంతోషపరచడమే మన పని. ఇక్కడ ఎనిమిది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూసినట్లయితే, కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపరచనేరరు. సంతోషపరచాలనేది మనం దేవుడు కోరుకుంటున్నాడు. మనం సంతోషపరచలేమండి. శరీరా శరీరానుసారంగా ఉంటే మనం దేవుణ్ణి సంతోషపరచలేము. అదేవిధంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం చూసినట్లయితే, దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు.
ఇక్కడ ఎంత మంచి వాక్యం అండి. ఆత్మ స్వభావం, ఆత్మ దేవుని ఆత్మ మనలో నివసిస్తే మనం దేవుని ఆత్మ స్వభావం గలవారం. అదేవిధంగా ఎనిమిది రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడు వచనంలో చూసినట్లయితే, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ప్రవర్తించిన ఎడల చావలసిన వారే ఎందరు, కానీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించుదురు. ఎంత మంచి వాక్యాలండి ఇక్కడ. ఆత్మకు శరీరానికి మనసు గురించి ఇక్కడ అంత వివరించబడినది. మనం దేవుని ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరేచ్ఛలను మనం జయించవచ్చు అంటున్నాడు. అదేవిధంగా ఇంకొక వాక్యంలో రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, దేవుని ఆత్మ ఎంద చేత ఎందరైతే నడిపింపబడదురో వారందరూ దేవుని కుమారులే ఎందరు. ఎంత మంచి వాక్యం. దేవుని కుమారులుగా మనం చేసుకుంటాం అంటున్నాడు. దేవుని ఆత్మ చేత ఎందరైతే నడిపింపబడతారో. కాబట్టి మిత్రమా, ఆత్మానుసారంగా నడుచుకోండి, అప్పుడు మీ శరీరేచ్ఛలను నెరవేర్చరు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.